అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SG life style. ఈరోజు నా ఈ వీడియో ద్వారా ఇది లాస్ట్ సోమవారం బ్లాగ్ అండి. మేము దుర్గమ్మ గుడికి వెళ్ళాము. తర్వాత విజయవాడ మాకు సంబరం ఒకటి ఉంది. సంబరాలు మీలో ఎంతమంది చేసుకుంటారండి? మాకు మా మేనమామ అన్నమాట, సొంత మేనమామ అంటే మా అమ్మకి అన్నయ్య అవుతారు. తను చనిపోవడం వల్ల, అంటే శివరాత్రి ముందు చనిపోయారంట. అందుకని తన పేరు మీద సంబరం చేయడం మొదలుపెట్టారు. అంటే ప్రతి సంవత్సరం చేసుకునే వాళ్ళంట ఇంతకుముందు అయితే 20 years back. కానీ మేము కొంచెం అందరూ కొంచెం బిజీ అయిపోవడాలు, స్కూలు రాకపోవడం చాలామంది అనేసి టూ ఇయర్స్కి వన్స్ అని పెట్టేసుకున్నామట. ఇలా శివుడు పార్వతి ఫోటో పెట్టుకొని వీరుడు బాబు సంబరం అంటామన్నమాట. మేము విభూది పండు తెచ్చుకొని పెద్ద సైజులోని దాన్ని మారుస్తూ ఉంటాము. ఆ పూజ చేయడం వల్ల ఏంటంటే చాలామందికి అనుకున్న కోరికలు చాలామంది నమ్మకంగా అనుకున్న వాళ్ళు నెరవేరమాట. కొంతమంది అయితే బయట వాళ్ళు కూడా వస్తారు, చక్కగా అనుకున్న దండం పెట్టుకొని అనుకున్నప్పుడు ఆ పనులు అవగానే ఎంతో కొంత పెట్టి అక్కడ దండం పెట్టుకుంటారు. చాలా బాగా సంబరం చేస్తారండి మా చిన్నన్నయ్య మాట. విజయవాడ కొండపైన నుండి నిజంగా నమ్ముతారా అసలు? నిజంగా అంటే ఒక శక్తి ఉంది, ఒక శక్తి మనల్ని నడిపిస్తుంది అంటే నేను నిజంగా ఫస్ట్లో నమ్మలేదు. బట్ ఇది సంబరం తర్వాత మటుకు నాకే ఒకలాగా అయిపోయింది. లాస్ట్లో మటుకు మిస్ అవ్వకండి. నాకే తెలియదు అంత డ్యాన్స్ చేస్తానని. అయితే సంబరం ఎత్తుకున్న మటుకు మేమే, మా ఇంటి పేరు ఎవరైతే మేము ఉన్నామో మేము దంపతుల మటు పట్టుకోవాలి. దీపం ఒకరును విభూతి పండు ఒకరు పట్టుకోవాలి. అలా సంబరం స్టార్ట్ అవుతుంది. కొండ మీద నుంచి దిగిన తర్వాత ఇక్కడ రథం మీద ఏదంటారంట, అక్కడ ఒక కళ్యాణ మండపం ఒకటి తీసుకున్నారన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పూజ చేసుకొని అక్కడ నుంచి మళ్ళీ కృష్ణానదికి వెళ్ళి కృష్ణానది నుండి కృష్ణానది దగ్గర పిండ ప్రదానం చేస్తాం. మొత్తం అందరూ కుటుంబంలో ఎవరెవరు చనిపోయారో మా ఇంటి పేరు వాళ్ళది అయిపోయిన తర్వాత అలా మొత్తం మా పెద్దలందరికీ కూడా గుర్తు చేసుకొని వాళ్ళకి పిండ ప్రదానం చేసి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకుంటాము. దీనివల్ల ఏంటంటే నిజంగా ఫ్యామిలీస్ అందరం కూడా చక్కగా హ్యాపీగా బాగుంటాం. సంబరం ఎఫెక్టో తెలీదు మరి ఏంటో, అదొక పాజిటివ్ వైబ్రేషన్ తోటి అందరం వస్తామండి. కుటుంబంలో అందరూ కూడా వస్తాము. చక్కగా సరదా డప్పులకి అందరూ సరదాగా డ్యాన్స్లు వేసుకుంటున్నాము. కాసేపు ఆపి, ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారట సంబరం చేసినప్పుడు. సరదాగా కాసేపు అలా వేశారు. మా పిన్ని, మా బావ, మా పిల్లలు, మేము అందరం కూడా సరదాగా. తర్వాత కృష్ణానది దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ మటుకు నిజంగా అండి, అంటే ఒకటి చెప్పాలి, ఇక్కడ ఎండ ఫుల్ ఎండ ఉంది ఆ రోజైతే. ఎంత ఎండ ఉందంటే ఆ ఎండలో కూడా ఎవ్వరం చెప్పులు వేసుకోమండి. అంత దూరం నుంచి దగ్గర దగ్గర ఒక 6-7 కిలోమీటర్లు నడుస్తాము. ఆ ఎండలో నడిచాము. రిటర్న్లో కూడా నిజంగా నేను బావ పాపం, అంటే మిగతా అందరూ ఆటో ఎక్కిపోయారులేండి పాపం. కృష్ణానదిలో స్నానం చేసుకొని దండం పెట్టుకుని అంత అయిపోయిన తర్వాత ఆటో ఎక్కి వచ్చారు. కానీ నేను బాబా మా పెద్దన్నయ్య చిన్నన్నయ్య మీ అందరం మటుకు నడుచుకుంటూనే వచ్చాము. ఎంత ఎండ అంటే అబ్బా బాబోయ్, కాళ్ళు అంటుకుంటున్నా సరే మేము అసలు ఎలా వచ్చామో నిజంగా మాకు తెలీదు. అంటే నిజంగానే ఒక శక్తి నడిపిస్తుంది అనేది మటుకు 100% అసలు. అలా ఒక్కొక్కరి మీదకైతే వస్తూనే ఉన్నాం మాయ. అలా వచ్చి అందరిని చూసి వెళ్ళిపోవడం, సరదాగా ఎంజాయ్ చేయడం చేస్తున్నారు. మేమైతే నడుచుకుంటూనే వెళ్ళడం అండి. ఎంత పెద్దవాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు. అసలు వాళ్ళు తినకుండా వండి చేయడం అనేది చాలా గ్రేట్ అసలు. మేము కూడా ఉపవాసంతోనే ఉన్నామండి. ఉపవాసంతో ఉండి పూజ అంతా అయిన తర్వాతే మధ్యాహ్నం భోజనం చేస్తాము. ఆ రోజు మటుకు ఎవరైతే దంపతులు చేస్తామో ఆ పూజ వాళ్ళు ఖచ్చితంగా ఆ నియమాలు పాటించాల్సిందే. మంచం మీద పడుకోకూడదు. తర్వాత పూజ మటుకు అదే ఒక పూటే రాత్రి టిఫిన్ చేసి ఉండాలి. అవి మా అక్క అవుతా, తను తన మీదకి వస్తారు ఎక్కువ. కానీ నాకే తెలియలేదు ఇక్కడ నిజంగా. నేను అలా మామూలుగా రా అని మా అన్నయ్య పిలిచాడు, సరదాగా తనతో పాటు డాన్స్ చేద్దామని ఒక 2 స్టెప్లే వేద్దామని వచ్చాను. కానీ ఎలా గెంతానో అసలు నాకే తెలియలేదు. నేనే షాక్లో ఉండిపోయాను. మా పిల్లలు వీడియో చూసి చూపిస్తుంటే అసలు ఏంటి నేనే, అసలు నాకు ఓపిక లేదు. 3:30కి తెల్లవారు 3:30 దిగాము ఏపీ ఎక్స్ప్రెస్ను. అక్కడ నుంచి విజయవాడ దుర్గమ్మ గుడికి వెళ్ళి అక్కడ స్నానం చేసుకొని రెడీ అయ్యి గుడి దర్శనం చేసుకుని 7:30 కల్లా మళ్ళీ కిందకి వచ్చాము. అసలు అప్పటి నుంచి ఒక కాఫీ తాగిన అంతే నేను. నాకు అసలు అంత ఓపిక ఎలా వచ్చిందో, అంత ఎనర్జీ ఎలా వచ్చిందో, ఎలా గెంతానో నాకు అర్థం కావట్లేదు అసలు. నిజంగా షాక్లో ఉండిపోయాను నేను అతను 2 రోజుల వరకు. తర్వాత ఇంకా అలా కాలు నొప్పులు అయితే వచ్చేయలేండి. తర్వాత చూడండి ఎలా గెంతుతున్నాను. నిజంగా నిజంగా బాబోయ్, ఒక శక్తి అయితే ఉంది నిజంగా, నేను నమ్ముతున్నాను మా రమణమాయన కూడా. ఇంకొక మిరాకిల్ ఏంటంటే డబ్బులు పోయే మా బావి, కానీ నిజంగా అక్కడ దొరకడం వెంటనే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇలాంటి సంబరాలు మీరు కూడా చేసుకుంటారా? ప్లీజ్ కామెంట్ అండి. Thank you for watching అండి. Thank you so much.